Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా, ఇది శంకు పూలండి. ఇంకా ఫుల్గా చెట్టు అంతా పెరిగిపోయింది, ఎండిపోయిన కొమ్మలు అన్నీ చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. ఇదంతా శుభ్రం కట్ చేసుకుందామండి. కట్ చేసుకుంటే ఇప్పుడు బాగా పువ్వులు పోస్తుంది. చూసారా, కట్ చేసుకుని దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఇందులోనే చింత చెట్టు ఒకటి లేసిపోయిందండి, చూసారా. తీసేద్దామంటే ఇది మొత్తం రీపాట్ లాగా చేసుకోవాలి, మొత్తం మొక్క అంతా తీయాలి. ఇది చాలా గట్టిదండి, తీయడం అవ్వదు. ఇంకోటి శంకుపూలు, అపరాజిత అండి. బోల్డ్ పువ్వులు కలర్స్ ఉన్నాయండి ఇందులోని, 2-3 కలర్స్ ఉన్నాయి. మొన్న ఇందులోనే విత్తనాలు వేసాను, చూసారా లెగిసాయి. ఒక 4-5 మొక్కలు లేసిపోయింది. ఇంకా ఇది కూడా విత్తనాలు వేసింది, విత్తనం వేసిందని చూసారా. ఇదొక కలరు. ఇంకో ఈ చింత చెట్టు చూడండి ఎంత లావుగా అయిపోయిందో. మొత్తం ఇవన్నీ తీసేయాలండి, తీసి మళ్ళీ చేసుకోవాలి. కానీ ఇప్పుడు బాగా సమ్మర్ అయిపోయింది, ఇప్పుడు తీసామంటే మళ్ళీ చచ్చిపోతాయేమో భయం మొక్కలు. కొంచెం ఇది కొంచెం ఇచ్చేసుకొని మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకోవడమేని అంతే. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేసుకుందాం. ఇది మెడిసినల్ ప్లాంట్ కూడా ఉందండి. ఇవి మనం తీసేసామనుకోండి, తీసేస్తే ఇంకా ఈ బలమంతా వీటికే వెళ్తుంది. తీయకపోతే, తీస్తే మనకి చిగుర్లు వస్తాయి బాగా. చూసారా చిగురు ఎలాగొస్తుందో. ఈ కాయలు విత్తనాల కోసం ఉంచానండి. ఇగో ఇవి 4-5 కలర్స్ ఉన్నాయి ఇందులోని. పువ్వులు తెంపడం లేదు, చూసారా. ఇంకా ఈ బ్లూ కలర్ అండి, ఇది వైట్, వైట్ మీద బ్లూ డాట్స్ ఉంటాయి. ఫుల్ వైట్ అవుట్ ఉంది. 4 కలర్స్ అండి మొత్తం ఇవి. ఇంకా వైట్ ఇది. ఇది ఇంకా బాగా చిగుర్లు పెట్టాలి, బాగా రావాలి అంటే ఏమేమి చూపిస్తాను ఫెర్టిలైజరు. చూసారా, దీనికి కంపల్సరీ మనం ప్రూనింగ్ చేసుకుండాలండి. నేను చేయలేదు ఈ మధ్యని, అందుకే బాగా ఎండిపోయింది. చూసారా ఎలా ఎండిపోయిందో. మనకు బుషీలా కావాలి అంటే మాత్రం ఇలాగొస్తాయి కదండి ఇవి. ఇవి మనం కట్ చేసుకున్నాం అంటే బుషీలాగా వచ్చేస్తుంది. మరి ఇంకా పాకరిది, ఇది పాకిరిన చెట్టు అండి ఇది. చూసారా విత్తనాలు ఇగటి.
ఈ విత్తనాలు తీసి మనం మళ్ళీ వేసుకున్నామంటే వచ్చేస్తాయండి దర్జాగా, బాగా వస్తాయి. అవే అలాగే వేసాను అవి విత్తనాలు. ఇందులోని చూసారు ఎన్ని ప్లాంట్స్ అయ్యావో, ఒక నాలుగు ఐదు వచ్చాయండి. ఇంకోటి. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఏమేమి ఇవ్వాలో చూపిస్తాను. దీనికి మట్టి అంతా ఫస్ట్ ఇలా లూజ్ చేసుకోవాలి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి చాలా ఇందులోని. ఇవి చాలా చిన్న మొక్కలు, ఇవి వేరే మొక్క దాంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఏమివ్వాలో చూపిస్తాను. చూసారా, ఇది ఆవపిండి అండి. ఆవపిండి వేసుకుందాం. ఇది కొంచెం గెత్తం అండి. ఈ రెండు కలిపి వేసుకుందాం. నేను శనగపలుకులు ఆవాలు కలిపి మిక్సీ చేశానండి. అది పిండిది ఆవు పిండి శనగపలుకులు కలిపేసి చేశాను మిక్సీ. ఇంకోటి ఈ రెండు కలిపి వేసుకుందాం అండి. పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు పోస్తాయి. నెక్స్ట్ చెట్టు కూడా బాగా గ్రోత్ అవుతుందండి. మనం మట్టి అంతా లూజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేసుకుందాం. ఈ చింత చెట్టు మాత్రం చాలా పెద్దది అయిపోయిందండి చూడండి. ఇది ఎలా తీయడమో ఏటో, వర్షాకాలంలోనే తీసుకోవాలి, ఇప్పుడు తీయలేము. ఇప్పుడు తీసామంటే ఈ అపరాజిత చెట్టు ఏమైనా అవుతుందేమో అని భయం అండి. అందుకనే ఇప్పుడు ఏం తీయను. వర్షాకాలంలో మొత్తం రీపాట్ లాగా మొత్తం ఇది తీసి విడదీసి వేస్తానండి. చూసారా, ఇంతేని. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకా కొంచెమే వేసుకోవాలండి వాటర్. మనం ఇప్పుడు ఇచ్చాం కదా మెడిసిన్, ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వేసాను వాటర్, దాని మీద ఇప్పుడు ఈ మెడిసిన్ ఇచ్చాం మనం. ఈ గడ్డి ఇవన్నీ తీసుకోవాలండి, గడ్డి బాగా వచ్చేస్తుంది. ఈ చిన్న మొక్కలన్నీ తీసి మళ్ళీ రీపాటింగ్ చేసుకుంటానండి, అప్పుడు మళ్ళీ బాగా పోస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.